యూపీలో పది లక్షల కోట్లతో పద్నాలుగు వేల ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధానమంత్రి. ఏడేళ్ల డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు పెరిగాయన్న నరేంద్ర మోదీ. మంత్రులతో కలిసి ఢిల్లీ బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి. ఎంపీ అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పోస్టుల భర్తీపై హైకమాండ్తో చర్చించే అవకాశం. మూసీ నది పరివాహక అభివృద్ధిపై హెచ్ఎండీఏ అధికారులతో సీఎం సమీక్ష. వీలైనంత త్వరగా అభివృద్ధి ప్రక్రియ ప్రారంభించాలని ఆదేశం. గ్రూప్ వన్ పాత నోటిఫికేషన్ రద్దు చేసిన గంటల్లోనే కొత్త నోటిఫికేషన్ విడుదల. ఈ నెల ఇరవై మూడు నుంచి దరఖాస్తుల స్వీకరణ. మే లేదా జూన్లో ప్రిలిమ్స్ పరీక్ష. నేటి నుంచి బీజేపీ విజయ సంకల్ప యాత్ర ప్రారంభం. పోస్టర్, పాటలను విడుదల చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి ప్రధాని అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారన్న అనురాగ్ సింగ్ ఠాకూర్. గువాహటి దూరదర్శన్ కేంద్రంలో నూతన సదుపాయాలను ప్రారంభించిన కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి. సోలార్ పరికరాల తయారీ హబ్గా హైదరాబాద్ను తీర్చిదిద్దుతామన్న మంత్రి శ్రీధర్ బాబు. ఆరు వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడులతో అంతర్జాతీయ సంస్థ ముందుకొచ్చిందని వెల్లడి. రేపటి నుంచి మేడారం జాతర. నేడు మేడారానికి పగిడిద్దరాజు జంపన్న పయనం. పత్తి కొనుగోళ్లను వేగవంతం చేయాలన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సీసీఐ కొనుగోళ్ల నుంచి తప్పుకుంటే మార్కెట్లో ధరలు తగ్గే ప్రమాదం ఉందని వ్యాఖ్య. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి రేపు శంకుస్థాపన చేయనున్న సీఎం. రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగనున్నట్లు వెల్లడించిన అధికారులు. మేడారం మహాజాతరను వైభవంగా నిర్వహిస్తామన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. జాతరకు రెండు కోట్ల మంది వచ్చే అవకాశం ఉందన్న మంత్రి సీతక్క. రోస్టర్ పాయింట్లు లేని హారిజెంటల్ రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఎమ్మెల్సీ కవిత. జీవో మూడును వెంటనే ఉపసంహరించుకోవాలని వినతి. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఉపయోగించిన బ్యాలెట్ పేపర్లో వీడియో రికార్డింగ్ను సమర్పించాలని సుప్రీంకోర్టు నేడు విచారించనున్న ధర్మాసనం. గాజాపై ఇజ్రాయెల్ మెరుపు దాడి. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో నూట ఏడు మంది మృతి. ఆసియా ఇండోర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో సత్తా చాటిన గుల్వీర్ సింగ్ మూడు వేల మీటర్ల పరుగులో ఎనిమిది నిమిషాల ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది సెకండ్లలో లక్ష్యాన్ని చేరి స్వర్ణం కైవసం.